నమస్కారం అండి. ఏంటి బోర్డులు ఏదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, శివాలయం అయితే వెళ్ళాను. అక్కడ ఇలా చెట్లకి ఒక్కొక్క బోర్డునైతే ఇలా పెట్టున్నారండి. అందుకని అవి కూడా మీకు చూపిద్దామని ఇలా అయితే మాత్రం వీడియో తీస్తున్నాను. చూసారండి, అన్నిటిపైన ముందు నక్షత్రాలు అయితే రాసున్నారు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు పేరునైతే మాత్రం ఇలా పెట్టి వాళ్ళ తగ్గ ఒక మంత్రము ప్రదక్షిణాలు కూడా రాసున్నారు. ఇలా నేను గుడికి వెళ్ళినప్పుడు అన్నీ ఇలా అయితే ఎక్కవైతే బోర్డులు పెట్టున్నాయో అవన్నీ వీడియో తీసి మీకు ఇలా అయితే మాత్రం చూపిస్తూ ఉన్నానండి. చూడండి, ఒకప్పుడైతే మన స్కూల్లో మనకు చిన్నప్పుడే అన్ని నక్షత్రాల పేర్లు మన టీచర్లు అన్నీ నేర్పించారండి. ఇప్పుడు మనం పిల్లల బర్త్డేలకి వాటికి నక్షత్రాలు కనుక్కోవడమే తప్ప మనం మన పిల్లలకు కూడా మనము ఈ నక్షత్రాల పేర్లన్నీ ఏమైతే నేర్పించట్లేదండి. ఇలా అనిపించినప్పుడు అనిపిస్తుందండి, మనం ఎందుకు మనం పిల్లలకి నక్షత్రాల పేర్లు అన్నీ నేర్పించట్లేదు? మీరు ఎవరైనా నేర్పించున్నారా మీ పిల్లలకి? మేమైతే నేర్పించలేదండి. ఇప్పుడు అనిపిస్తుంది. ఎప్పుడో నేను ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు మాత్రం నేర్పించాను. తర్వాత మా పిల్లలకు గుర్తున్నాయో లేదో కూడా తెలియదండి. ఇలా పిల్లలకి మనం ఎప్పటి నుంచైనా నక్షత్రాల పేర్లు, మన వారాల పేర్లు తెలుగులో అన్నీ రాయడం నేర్పిస్తే చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ వాటికి సంబంధించిన చెట్లను కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఒక్కొక్క చెట్టు ఇట్లా, ఇది చిత్తా నక్షత్రము, దానికి సంబంధించిన చెట్టు అండి. ఇట్లా అన్ని రకాల చెట్లు మీకు కనుక స్పీడ్గా అంటే బోరు కొడుతుంది, కొంచెం ఫాస్ట్గా తీశాను. కావాలనుకున్న వాళ్ళు పాస్ చేసుకొని అయినా ఒకసారి చూసుకోవచ్చండి. ఇట్లా మన పెద్దవాళ్ళ దీన్ని వెనక ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క చెట్టుని గౌరవించాలి, ప్రతి ఒక్క చెట్టుని కాపాడుకోవాలి అంటారు కదండి. వృక్షో రక్షతిరక్షితః. ఈ వృక్షాలను మనం ఎప్పుడూ కాపాడుతూ ఉంటే చక్కగా మనకు వర్షాలు పడి మనకు పాడి పంటలు చక్కగా పండి వాతావరణం అంతా సమతుల్యంగా ఉంటుంది అంటారు కదా. అందుకేనండి అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా గుడికి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ కనుక చూపిస్తూ ఉంటే వాళ్ళల్లో కూడా మార్పు వచ్చి మన సంస్కృతి ఏంటో తెలుసుకుంటారండి పిల్లలు. చూడండి, ఇట్లా చెట్ల పేర్లు తెలుగులో ఏమంటారు ఏంటి అనేది అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారండి. ఇవి కూడా మనం కూడా పెద్దగా అన్నీ చూసుండము. ఇక్కడ ఎట్లాగో వీళ్ళు అన్ని చెట్లను వేయడం వల్ల వీటిని అన్నీ మీకు చూపించగలుగుతున్నానండి. ఉన్న చెట్లను మాత్రమే, కొన్ని రేగి చెట్టు అలాంటివి అయితే లేవు. ఉన్న చెట్టులు మాత్రము వాళ్ళు ఎక్కడైతే వేసున్నారో అదంతా అయితే మాత్రం మీకు అంతా చూపిస్తూ ఉన్నాను. చూడండి, మీరు కనుక నెల్లూరు కనుక అయి ఉంటే ఒకసారి మూలాపేట శివాలయం వెళ్ళినా ఎవరైనా సరే వెళ్ళి అక్కడ చూసుకోవచ్చండి. ఇట్లాగా అన్ని బోర్డులు పెట్టున్నారు. ఒకసారి మీ పిల్లలకు కూడా తీసుకెళ్ళి ఇదిగో ఇట్లా ఇది పోగ చెట్టు, ఇదిగోండి ఇది మద్ది చెట్టు, ఇదిగోండి ఇది గంగరేణి చెట్టు, ఇలాంటివన్నీ పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ పిల్లల కోసమని చెప్తూ ఉంటారండి. చూడండి, ఇదైతే గంగిరేణి చెట్టు అండి. మేము చిన్నప్పుడు వీటితో ఆడుకుంటూ ఉండేవాళ్ళము. ఇట్లాగా అన్ని చెట్లని వీళ్ళు శివాలయం వాళ్ళు వేయబట్టి మనం వీటిని అన్నిటిని మీకు చూపించగలుగుతున్నానండి.
ఊర్లో పిల్లలకైనా అండి అన్ని చెట్ల పేర్లు అయితే తెలుసుంటుంది, కానీ ఈ టౌన్లో పిల్లలకి, సిటీలో పిల్లలకైతే మాత్రం తెలియదండి. అందుకోసం ఇట్లాంటి గుళ్ళకు వెళ్ళినప్పుడు ఉన్న చెట్లన్నీ చూపించేసి చక్కగా వాటి పేర్లను అయితే మాత్రం నేర్పించండి. అప్పుడు మన పెద్దవాళ్ళు ఏది చేసినా దానికి ఒక వెనక అయితే ఒక అర్థమైతే ఉంటుందండి. అందుకని మనం కూడా చెట్లను గౌరవిద్దాం, మన సంస్కృతిని గౌరవిద్దామండి. ఈ వీడియో చూసినందుకు thank you.